Hi hi, good morning all of you. Welcome back to my live chat. So friends, కొత్తగా వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి ఛానల్ని. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో ప్లీజ్ లైక్ చేయండి. 13 మెంబర్స్ ఉన్నారు. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. ప్లీజ్ హైడ్లో అయితే వెళ్ళకండి. సో అలాగే కామెంట్ చేయండి. Don't be hide, please comment and subscribe now my YouTube channel. Wow, super, 20 members వచ్చారండి. సో ప్లీజ్ హైడ్లో వెళ్ళకండి ఫ్రెండ్స్. సో ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్ మన ఛానల్కి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేశారంటే లైక్ అనేది వస్తుంది friends. Hi hello friends. So please don't be hide. So కొంచెం మా ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Hi hi sister, good morning. Ramani sister, good morning, good morning sister. తిన్నారా సిస్టర్? సిస్టర్ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నాను సిస్టర్, మీరు ఎలా ఉన్నారు? టిఫిన్ తిన్నారా Ramani sister? Like done too, thank you sister. తిన్నాను సిస్టర్, మీరు తిన్నారా? తిన్నాను సిస్టర్. ఇంకేంటి సిస్టర్, ఎలా ఉన్నారు సిస్టర్? మీకు మానిటర్ అయిందా ఛానల్ రమణి సిస్టర్? హా, like done. Hi hi Prem, good morning Prem. ఎలా ఉన్నావు Prem? Okay sister, bye. Okay okay sister, thank you.
ప్రేమ్ ఎలా ఉన్నావు? బాగున్నావా? టిఫిన్ తిన్నావా? బాగున్నారా? టిఫిన్ చేశారా మ్యామ్? తిన్నా తిన్నా ప్రేమ్. నువ్వు తిన్నావా? ఎలా ఉన్నావు? హెల్త్ ఎలా ఉంది? టిఫిన్ తిన్నావా? నేను బాగున్నాను మ్యామ్. ఇంకేంటి ప్రేమ్? Thank you లైవ్కి వచ్చినందుకు. ప్రేమ్ నోటిఫికేషన్ వచ్చిందా? జలుబు తగ్గిందా మ్యామ్? లేదు ప్రేమ్, ఫుల్ అలాగే ఉంది. అంటే మాకు ఇక్కడ వాతావరణం చేంజ్ అయిందిగా, మాకు ఇక సంక్రాంతి వెళ్ళేంత వరకు ఇంక ఇది కంటిన్యూ అవుతూ ఉంటుంది. నేను భోజనం చేశాను, హెల్త్ బాగానే ఉంది మ్యామ్. సో ఇంకా సంక్రాంతి వెళ్ళేంత వరకు తదు మరి మాకు ఫుల్ మంచు కురుస్తుంటుంది. సో ప్లీజ్ హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. ఇంకేంటి ప్రేమ్, ఎలా ఏం చేస్తున్నావు? వేడి వాటర్ తాగండి. అలాగే తాగుతున్నా, వేడిగా కాగబెట్టుకొని తాగుతున్నా. సో అందువల్ల వాయిస్ కూడా కొంచెం ఇలా ఉంది. చలికాలం స్టార్ట్ అయింది మేము వేడి వాటర్ తాగుతూ ఉన్నాం ప్రేమ్. ప్రేమ్ నోటిఫికేషన్ వచ్చిందా లైవ్? ప్రజెంట్ ఖాళీగా ఉన్నాను మ్యామ్. అవునా? ఇంకేంటి ప్రేమ్ విశేషాలు? సో 20 మెంబర్స్, 30 మెంబర్స్, 40 మెంబర్స్ వస్తూనే ఉన్నారు కానీ ఒక్కరు కూడా సపోర్ట్ చేయట్లే. కొద్దిగా అల్లం పసుపు కలుపుకోండి వేడి వాటర్లో. కషాయం కూడా తాగుతున్నాము కానీ అలాగే ఉంటుంది తాగినా కానీ. 2 రోజులు లైవ్ పెట్టలేదు మ్యామ్. ఎవరు ఎవరు లైవ్ పెట్టలేదు 2 రోజులు?
సో లైవ్ పెట్టడం వల్ల వాచ్ అవర్స్ అనేది కొంచెం పెరుగుతూ ఉంది. దానివల్ల ఎలా ఉన్నా కానీ పెట్టాల్సి వస్తుంది లైవ్ మాత్రం. నా ఒరిజినల్ ఐడికి ఎవరు నోటిఫికేషన్ రావట్లేదు మ్యామ్. అవునా? ఓకే, లైవ్ పెడుతున్నావా ప్రేమ్ నువ్వు? ఇప్పుడు ఈ ఐడికి వచ్చింది నోటిఫికేషన్. ఓకే. అవును, నువ్వు లైవ్ పెడితే నాకు నోటిఫికేషన్ రావాలిగా మరి. మీరే పెట్టలేదుగా మేడం లైవ్. పెట్టాను, లైవ్ పెడుతున్నాగా, నీకు నోటిఫికేషన్ రాలేదేమో. నిన్న పెట్టాను, మొన్న నిన్న ఆఫ్టర్నూన్ కూడా పెట్టాను కదా ప్రేమ్ లైవ్. నీకు నోటిఫికేషన్ రావట్లేదేమో. సో లైవ్ వల్ల నాకు వాచ్ అవర్స్ అనేది పెరుగుతూ ఉంది. సో దానివల్ల నేను లైవ్ కంటిన్యూగా పెడుతూనే ఉన్నా. కానీ మెంబర్స్ వస్తున్నారే కానీ సపోర్ట్ చేయట్లే. మంచిగా లైవ్ మంచి లైవ్స్లో ఎవరు ఉండట్లేదు అసలు ప్రేమ్. కొంచెం అటు ఇటు ఉండే లైవ్స్కే ఎక్కువ వెళ్ళిపోతున్నారు. అందులో కొత్త వాళ్ళు కూడా లైవ్ స్టార్ట్ చేశారుగా. ఎవరో రానవసరం లేదు. నాకు 1.6K ఉన్నారు సబ్స్క్రైబర్స్. వాళ్ళు 6K వచ్చినా చాలు, 600 మెంబర్స్ వచ్చినా. కానీ ఛానల్ని సబ్ చేస్తారు కానీ రావట్లేదు ఛానల్కి.
లైవ్ చేసేవాళ్ళు ఎక్కువ ఎక్కువ మంది ఉన్నారు, సపోర్ట్ చేసేవాళ్ళు తక్కువగా ఉన్నారు మేము. అవును ప్రేమ్, ఎక్కువ కూడా అవసరం లేదు. ఒక 10-20 మెంబర్స్ వచ్చి సపోర్ట్ చేసినా చాలు ప్రేమ్, ఛానల్ ఎక్కడికో పోద్ది. ఒక 20 మెంబర్స్ వచ్చినా చాలు. 100 100 వచ్చి చేయాల్సిన అవసరం లేదు, కానీ ఒక 10-20 మెంబర్స్ ఉన్నా చాలు మనకు, ఛానల్ ఎక్కడో పోతుంది నిజంగానే. 1 పర్సన్కి 1 అవర్ పెరుగుద్ది, 1 అవర్ సపోర్ట్ చేస్తారంటే. Thank you for supporting Prem. Thank you. So main ఏంటంటే నేను జనవరికి టార్గెట్ పెట్టుకున్నా. సో జనవరికి మానిటైజేషన్ అవ్వాలని. జనవరికి మానిటైజేషన్ అయిపోయిందంటే 31st night cake cut చేయాలని. మన వాళ్ళు సపోర్ట్ చేస్తారంటే ఎంతసేపు ఒక 10 డేస్లో కూడా మానిటైజేషన్ అయిపోద్ది. సో ఇక నాకు వాచ్ అవరే కంప్లీట్ అవ్వాలి. సపోర్ట్ చేశారంటే కొంచెం కొంచెం, అంటే ఇంకా 1 మంతేగా ఉంది. ఈ 1 మంత్లో ఛానల్ గ్రో అవ్వాల. గ్రో అంటే వాచ్ అవర్ కంప్లీట్ అయిపోవాలి. ఈ 1 మంత్ ఇదొక 10 డేస్, 40 రోజుల్లో, 40 రోజుల్లో మానిటైజేషన్ అవ్వాలి. సో ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి లైవ్ని. సో మీరు సపోర్ట్ చేశారంటే తప్పకుండా మా ఛానల్ ఎక్కడికో వెళ్తుంది.
Don't be hide, please comment. Thank you Prem, like done. Thank you so much for supporting. Thank you. Thank you so much Prem. Comment, comment, support, support, support and supporting messages చేస్తున్నారు. Thank you. Shivani చెల్లి లైవ్ పెట్టింది. శివానీనా? ఎవరు ప్రేమ్? శివాని నాకు తెలుసా? నేను వస్తాను ఆ లైవ్కి? నాకు తెలిసిన వాళ్ళేనా ప్రేమ్? శివాని అంటే who?
Okay okay okay. ఓం నమ శివాయ శివాని అని అంటుంది ఐడియా. ఓకే ఓకే, మీకు తెలీదు. తెలుసు తెలుసు తెలుసు. ఓం నమ శివాయ శివాని అని అంటుంది. తెలుసు తెలుసు ప్రేమ్. Comment comment. నేను వస్తా ఉన్నాను లైవ్ పెట్టకపోతే. Thank you for supporting. Arunachala Eshwara 6666. Okay, తెలుసు తెలుసు ప్రేమ్. రెండు ఛానల్ ఉన్నాయి మా చెల్లికి. ఒక ఛానల్ తెలుసు, అదే శివాని ఓం నమ శివాయ అని ఉంది కదా, ఆ ఛానల్ తెలుసు. ఇంకొక ఛానల్ అయితే తెలియదు. ఒక ఛానల్కి అయితే నేను వచ్చి సపోర్ట్ చేస్తూ ఉన్నా. సో ఇప్పుడు రావట్లేదు, ఏమైందో నా లైవ్కి శివాని. సో మొదట్లో వచ్చేది, మొదట్లో వచ్చి బాగా సపోర్ట్ చేసేదనమాట. సో ఈ మధ్య రావట్లేదు. Don't be hide, please comment. So live చూసే ప్రతి ఒక్కరు ప్లీజ్ హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. Life is beautiful, life is beautiful, life is beautiful. Thank you Prem, thank you so much.
కార్తీక మాసం కదా, పూజలో బిజీగా ఉంటుంది. ఓకే, కానీ కార్తీక మాసం అయిపోయిందిగా, ఇంకా ఉందా? 1 మంత్ అయిపోయిందిగా కార్తీక మాసము. Thank you, thank you for hearts. ఈరోజు నుంచి లాస్ట్ కార్తీక మాసం. ఓకే, ఈరోజు లాస్టా? ఓకే ఓకే. అంటే ఇక్కడ ఎక్కువ చేయరు కానీ మా అమ్మ వాళ్ళ ఊరి దగ్గర బాగా చేస్తారనమాట కార్తీక మాసాలు. సో ఇక్కడ మా అత్త వాళ్ళ ఊరి దగ్గర సరిగ్గా చేయరు. పల్లెటూరులో బాగా చేస్తారు. అవును ప్రేమ్. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బాగున్నారా? బాగున్నారు ప్రేమ్. సో పిల్లలు స్కూల్కి వెళ్ళారు, చిన్న పాప మాత్రమే ఉంది ఇంటి దగ్గర. సో ఇంకా ఆమెను పడుకోబెట్టేసి లైవ్ పెట్టా.
So lives ఎక్కువ అయిపోవడం వల్ల ఎవరు రావట్లేదబ్బా అసలు. Start a question. Support. Thank you Prem. Thank you for supporting. Thank you, thank you so much.
మొదట్లో ఐస్ క్రీమ్ తినేటప్పుడు పళ్ళలో జివ్వుమని.